సూపర్ స్టార్ రజినీకాంత్ నటించిన 'కూలీ' సినిమా రిలీజ్కు ముందు అమెరికాలోని ఆయన అభిమానులు ఓ అద్భుతమైన రికార్డు సృష్టించారు. 5 నిమిషాల్లో 15 లక్షల విలువైన టిక్కెట్లను కొనుగోలు చేశారు. సూపర్ స్టార్ రజినీకాంత్కి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. తలైవా సినిమా రిలీజ్ అయిందంటే వారికి పండగే. సూపర్ స్టార్ కటౌట్లు, దండలు, అభిషేకాలు, పూజలతో వారు చేసే హడావిడి అంతా ఇంతా కాదు. ఇక ఇప్పుడు ఆయన అభిమానుల కోసం ఆగస్టు 14న కూలీ సినిమా రిలీజ్ కాబోతోంది. ఈ సందర్భంగా సందడి చేయడానికి ప్రపంచ వ్యాప్తంగా ఫ్యాన్స్ రెడీ అవుతున్నారు. రకరకాల ఈవెంట్లను ప్లాన్ చేసుకుంటున్నారు. సూపర్ స్టార్ రజినీకాంత్, లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో తెరకెక్కిన సినిమా కూలీ. ఈ సినిమాపై ఇండియాతో పాటు ప్రపంచ వ్యాప్తంగా అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అంతేకాదు కూలీ సినిమాలో రజినీకాంత్తో పాటు టాలీవుడ్ మన్మధుడు Nagarjuna, Kannada star senior hero Upendra, Soubin Shahir, Shruti Haasan, Sathyaraj వంటి అనేక మంది ప్రముఖులు నటిస్తున్నారు. అంతేకాదు ప్రముఖ బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఈ సినిమాలో ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటి వరకు మాదకద్రవ్యాలకు సంబంధించిన కేసులు ఆధారంగా సినిమాలు తీసి ప్రేక్షకులను ఆకట్టుకున్న లోకేష్ కనకరాజ్ ఈసారి ఓడరేవులో జరిగే బంగారు దొంగతనాన్ని కేంద్రంగా చేసుకుని కూలీ సినిమాను తెరకెక్కించారు. అనిరుద్ సంగీతం అందించిన ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ సంస్థ భారీ బడ్జెట్తో నిర్మించింది. ఈ సినిమాలో రజినీకాంత్ డిఫరెంట్ గెటప్లో కనిపించబోతున్నారు. ఈ సినిమా నుండి ఇప్పటికే విడుదలైన చిక్కిటు, మోనికా పాటలు యూట్యూబ్లో ట్రెండ్ అయ్యాయి. అదేవిధంగా ఇటీవల విడుదలైన మూడవ పాట పవర్ హౌస్ కూడా మంచి ఆదరణ పొందుతోంది. ప్రస్తుతం చిత్ర బృందం ప్రమోషన్స్ పై దృష్టి సారించింది. త్వరలో కూలీ సినిమా నుంచి థియేట్రికల్ ట్రైలర్ను రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ప్రీరిలీజ్ను కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ వార్త వైరల్ అవుతోంది. ఇండియాతో పాటు ప్రస్తుతం విదేశాల్లో కూలీ సినిమాపై భారీగా అంచనాలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో ప్రీ బుకింగ్ కూడా ప్రారంభమైంది. అమెరికాలోని డల్లాస్ ప్రాంతంలో నివసిస్తున్న సూపర్ స్టార్ రజినీకాంత్ అభిమానులు వెస్ట్ ప్లానో సినిమా మార్క్ థియేటర్లో ప్రీమియర్ షో కోసం 3 స్క్రీన్ల టిక్కెట్లను 5 నిమిషాల్లో కొనుగోలు చేశారు. దీని విలువ 15 లక్షలు అని ప్రకటించారు. దీనికి సంబంధించిన వీడియోను వారు విడుదల చేయగా అది వైరల్ అవుతోంది. ఈ సినిమా రిలీజ్కు ఇంకా 20 రోజులకు పైగా టైం ఉండగా కూలీ కోసం ఫ్యాన్స్ ఇంకెన్ని కొత్త వింతలు చేస్తారో చూడాలి. రజినీకాంత్ అభిమానుల ఈ అద్భుతమైన ప్రదర్శన కూలీ సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచింది. సినిమా విడుదలకు అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.